You know, um, you know, last week, I preached for the first time.: And we received, I received so much support. So much positive support I received. And thank you so much again for giving me the time. For de delivering the message. But like any, anything done in public, especially for God, there will be criticism and there will be persecution. హింసలు కూడా జరుగు కలుగు కలుగుతూ ఉంటాయి సో సమ్ పీపుల్ డిన్ లైక్ మై వైఫ్ హ్యాడ్ ఆన్ మరి కొంతమందికి నేను నా భార్య ఇక్కడ వేదిక మీదకి వచ్చినప్పుడు షూస్ వేసుకోవడం కొంతమందికి నచ్చలేదు సమ్ పీపుల్ వైర్ యాంగ్రీ దియా మరి కొందరికైతే ప్రియ గారు వేదిక మీద ఉన్నప్పుడు తలకి ముసుగు వేసుకోలేదు అని కోపగించిన వారు ఉన్నారు

ఈ క్రైస్తవులు దే దే డోంట్ సీ ద ట్రూత్ అబౌట్ గాడ్స్ వర్డ్ దట్ గాడ్ సీజ్ ద హార్ట్ మరి దేవుడు మన హృదయాన్ని లక్ష్య పెడుతున్నాడు అని చెప్పబడేటువంటి వాక్యాన్ని వారు అర్థం చేసుకోవట్లేదు యునో జీసస్ సెడ్ హీల్ ద సిక్ క్లెన్స్ ద లెపర్ రేస్ ద డెడ్ మరి యేసు క్రీస్తు వారు కూడా రోగులు స్వస్థపరుచుడి మరణించిన వారిని లేపని లెత్తుడి అనేటువంటి మాటలు చెప్పాడు స్వస్థపరుస్తున్నాం కనుక మరి హాస్పిటల్కి వెళ్ళి వెళ్లకుండా చేస్తూ ఉన్నప్పుడు ఎవ్రీ వన్ ఫ్రమ్ దంలోంచి లేపుతూ ఉన్నప్పుడు మరి సమాధి దగ్గర వెళ్లకుండా ఆపుతూ ఉన్నట్టయితే వీ హ్ నో రైట్ టు పిక్అప్ స్టోన్స్ టు కాస్ట్ మరి అలాగే చెయ్యట్లేదు అని అంటే మనం రాళ్ళు వేసేటువంటి అధికారం కూడా హక్కు కూడా మనకి లేదు అని అర్థం ప్రవారు చెప్తూ మీలో పాపం లేని వాడు మొదటి రాయి వేయండి అని చెప్పాడు దెర్ us perfection గేవ్ అస్ పర్ఫెక్షన్ మరి ఎవరు కూడా పరిపూర్ణమైనటువంటి వారు లేరు అయితే పరిపూర్ణత అనేది యేసు ఒక వరంగా మనకు అనుగ్రహించాడు